అప్పుడు ఇప్పుడు కూడా అన్ఎక్స్పెక్టెడ్గానే ఉంది. ఏంటి, ఏం జరుగుతుంది?
ఆవిడ్ని తీసుకొచ్చి ఇలాంటి ఒక పరిస్థితిలో ఉంచేదానికన్నా నేనే ప్రత్యక్షంగా ఉండడం అన్నది శ్రేయస్కరం.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేనే రావాలి అని అంట. అంటే ఏంటి అంత సిచ్యువేషన్? అంటే రాజకీయాలు అంత ఫ్రెండ్లీగా లేవా?
భరత్రామ్ పేటీఎం బ్యాచ్, జక్కంపూడోలు పేటీఎం బ్యాచ్లు విపరీతంగా ఇబ్బంది పెట్టారు సోషల్ మీడియాలో.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే కేసే దిశ పోలీస్ స్టేషన్లో తీసుకోలేదు.
ఎమ్మెల్యే కేసే తీసుకోలేదు. ఒక ఎమ్మెల్యేకే న్యాయం జరగనప్పుడు ఇంకా దిశ స్టేషన్లు పెట్టి ఏం లాభం?
మొదటి నుంచి కూడా ఎంపీగా ఉన్నా కూడా ఒక ఎమ్మెల్యే టైప్లోనే యాక్టివిటీస్ అన్ని చేసినట్లు.
ఇతనికి ఉన్న యాటిట్యూడ్కి, ఇతనికి ఉన్న అహంభావంకి మిగతా నియోజకవర్గంలోని కాలు పెట్టనివ్వాల, వైసీపీ ఎమ్మెల్యే రానివ్వాల.
వైసీపీ ఎమ్మెల్యేలే, మీరు ఎమ్మెల్యే కాదు కానీ మీరే ఎమ్మెల్యేలాగా మీరు ఫైట్ చేశారు. ఆయన ఎమ్మెల్యే కాదు, ఆయన ఎమ్మెల్యేలాగా ఫైట్ చేశారు. ఇప్పుడు క్యాండిడేట్లే మీరిద్దరు డైరెక్ట్గా. ఈసారి ఫైట్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
వార్ వన్ సైడెడ్గా ఉంటుంది, దాంట్లో ఏ విధమైన అనుమానం లేదు.
అంటే అంటే ఆయన రియల్ స్టారు, మీరు రియల్ స్టార్ అంటారంట.
ఆయన రీల్ రీల్ రీలు ఎలక్షన్ అయిన తర్వాత రీల్ స్టార్గానే మిగులుతాడు.
మీ ఇద్దరికి మధ్య ఎందుకు వచ్చింది? అతను ఒకప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కూడా టీడీపీలో ఉన్నట్టుంది.
అంటే నేను టీడీపీలో లేనన్నాడు, వెంటనే మా వాళ్ళు ఫోటోస్ అన్నీ బయట పెట్టాడు.
చేశారా టీడీపీలో వర్క్?
అయ్యో, సాక్షి పేపర్ని కాల్చినప్పుడు భరతరామ్ బుచ్చౌదరి గారు పక్కనే ఉన్నాడు.
ఆయన నెగిటివో పాజిటివో ఏదో ఒకటి జనాల్లో ఉండ అంటే అదొక స్ట్రాటజీ. ఇప్పుడు
కేఏపాల్ని మించిపోతాడేమో ఎక్కువ రోజులు వదిలితే అని చెప్పి అనిపిస్తుందని.
రాజమండ్రిని కాకినాడని కలిపేస్తాం అనేది అది జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పానని చెప్పారు.
అంటే కాకినాడ రాజమండ్రి ట్విన్ సిటీస్ అన్నది బూతు.
కానీ మీరు కూడా కొన్ని టీముల్ని ఎంకరేజ్ చేశారు అనేది ఒక విమర్శ ఉంది మీ మీ మీద కూడా. బ్లేడ్ బ్యాచ్లోనో లేకపోతే మేమంతా బయట నుండి చూసేవాళ్ళం.
నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వు చెప్తే ఎస్పీ వింటాడు, మాట వస్తే నేను డీజీ నాకు ఇలాగా మాట్లాడుకుంటూ ఉంటాను ఫోన్లో అని చెప్తాడు, పోలీసు వాళ్ళ దగ్గర మెహర్బానీ చెప్తాడు. ఒక్కళ్ళనైనా సరే నేను పెంచి పోషించానని చెప్పి ఆన్ రికార్డుగా మీరు ఒక్కటైనా చూపించారు.
ఇదే భరతరాముని కంట్రోల్ చేయడం కోసం ఎప్పటి నుంచో రాజకీయ వైరం ఉన్నటువంటి జక్కంపూడి ఫ్యామిలీతోటి మీరు ఇంటర్నల్గా కలిసిపోయారు, రాజా మీకు ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ అనేది అనేది
రామ్మోహన్ రావు గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు మా కుటుంబానికి అత్యంత ఆప్తుడు.
మిమ్మల్ని మీ ఫాదర్ని ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు చేశారు. ఆ సందర్భంగా మీ మీద ఒత్తిడి వచ్చిందా వైఎస్ఆర్సీపీలో చేరాలని ఏమన్నా?
తీవ్రమైన ఒత్తిడి, పార్టీలో చేరాలి, మంచి ప్యాకేజు, సీటు, భవిష్యత్తు మనదే, ప్యాకేజీకి డబ్బు అనేది ఏముందన్నా ఓపుకుంటే తర్వాతైనా సంపాదించుకోవచ్చు, కానీ మంచి క్యారెక్టర్ ఉండాలి.
చాలా స్ట్రాంగ్ సీఎం, ఫెరోషియస్, విపరీతమైన బలం ఉంది, మీ సీటు మీకు ఇస్తా అన్నారు, ఆర్థికంగా కూడా సపోర్ట్ వస్తుంది, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందువల్ల రిజెక్ట్ చేశారు? అంటే ఇంకోటి, మిమ్మల్ని లోపల పెట్టినప్పుడు బయటికి వదలరేమని భయం ఉంటుంది కదా.
కాలం నేను జైల్లో ఉన్నప్పుడు బాబు గారు నన్ను మా నాన్నగారిని కలవడానికి ములాఖాత్ పెట్టుకొని ఆయన వచ్చిన విధానం జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. ఎందుకంటే ఆ కుటుంబం కష్టాల్లో ఉంది.
ఆవ భూముల విషయం, అది భూమా చెరువా లేకపోతే ఇంకేదా అనేది చాలా చాలా అయింది.
మీకు భరత్రామ్ చాలా తెలివిగా అప్పుడు ఉన్న రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి గారిని అడ్డపెట్టుకొని వేసేసాడు స్కెచ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు ఇప్పుడు ఆ భూమిలోని పట్టాలు ఇవ్వకుండా ఇంకో చోట భూమి సేకరించాడు అని అంటే ఆ భూమిలో తప్పు జరిగినట్లు తను ఒప్పుకున్నట్లే కదా.
హ్మ్. అది తప్పదా? హ్మ్. హ్మ్.
కేవలం అక్కడ మరలా దొడ్డిదారిన twenty five percent commission brand ambassador Bharatram, twenty five percent commission లేనిదే ఏ పని చేయడు.
హ్మ్.
ఆ భూముల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బొక్కిన డబ్బుతోటి ఇప్పుడు ఎలక్షన్ ఖర్చులు, దానికి మిథున్ రెడ్డి గారు పైనుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ చేయాలని ఒత్తిడి.
ఓకే.